ఈ విషయాలేవి నన్ను కదిలించవు అధ్యాయము ఇరవై హెబ్రోనులో దావీదును అభిషేకించగానే ఫిలిస్తీయులంతా దావీదు మీద పడి దాడి చేయడానికి వెతుక్కుంటూ వచ్చారు ప్రభు దగ్గర నుండి యోగ్యమైనది ఏదన్నా పొందామంటే వెంటనే సైతాను మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాడు మనం దేవుడి కోసం ఏదన్నా గొప్ప కార్యం చేయడానికి పూనుకున్నప్పుడు శత్రువు ఆదిలోనే మనకి అడ్డుపడ్డాడనుకోండి అది మనకి రక్షణ సూచన రెండింతలు ఆశీర్వాదాలు శక్తి విజయం మనవవుతాయన్న మాట ఫిరంగి పేలినప్పుడు దాని గుండు ఇరుకు గుండా వెళ్లవలసి రావడం చేత దాని వేగం రెట్టింపవుతుంది విద్యుత్ శక్తి పుట్టేది కూడా ఇలానే కదా పవర్ హౌస్ లో తిరిగే చక్రాల రాపిడి వల్లనే ఈ శక్తి పుడుతుంది ఈ విధంగా మన ఆశీర్వాదాలకు దేవుడు సైతానును కూడా సాధనంగా వాడుకుంటాడు అని అర్థమవుతుంది వీరుడి జీవితం విరిపాన్పు కాదు ముళ్ళతోట అతని బాట మహనీయుల నివాసాలు చెరసాలలే పెనుగాలు తగిలేది నేరుగా తెరచాపకే విజయానికి బాటలే కష్టాలు లోయదారి గుండా నడిచి వెళ్తే రాజబాట వస్తుంది కదా గొప్ప విజయాలన్నిటి మీద కష్టాల ముద్ర కనిపిస్తుంది కఠినమైన మూసల్లోనే కిరీటాలను పోతపోసేది దుఃఖపు గానుగలో నల్గకుండా ఎవరికీ ఘన విజయం రాదు చింతాక్రాంతుడైన యేసు నుదిటి మీద కలతల చారలతో హెచ్చరించాడు ఈ ప్రపంచంలో మీకెన్నో ఉపద్రవాలు వస్తాయి ఈ మాటలు అన్న వెంటనే ప్రశస్తమైన వాగ్దానం వచ్చింది అయితే భయపడకండి నేను లోకాన్ని జయించాను ఈ అడుగు జాడలు ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తాయి సింహాసనానికి దారితీసే మెట్ల మీద రక్తపు చారికలు కనిపిస్తాయి గాయపు మచ్చలకి బహుమానమే రాజదండం మన చేతిలో ఓడిపోయిన మహాబలవంతుల దగ్గర నుంచి కిరీటాలను మనం లాక్కుంటాము గొప్పతనానికి వెనుకనే ఆవేదన ఉంటుంది ఇది అందరికీ తెలిసిన రహస్యమే సంస్కర్తలైన వాళ్లను శ్రమలెప్పుడూ నీడల్లా వింటాడినాయి పౌలు లూథర్ నాక్స్ వెస్లీ తదితర విశ్వాస వీరుల కథలన్నీ ఇంతే వాళ్ళు కీర్తివంతులు కావడానికి వాళ్ళు ఆపదల బాట మీదగానే నడిచివచ్చారు శాశ్వతంగా నిలిచిపోయిన పుస్తకాలన్నింటినీ వాటి రచయితలు తమ రక్తంతో రాశారు వీరంతా మహాశ్రమకాలం నుండి బయటికి వచ్చిన వాళ్ళు గ్రీకుల్లో అసమానుడైన కవీశ్వరుడెవరు హోమర్ కానీ ఆయన గ్రుడ్డివాడు యాత్రికుని ప్రయాణం అనే కరిగిపోని కలను ధరించుకుని పట్టుపరుపుల మధ్య కూర్చున్న రాజకుమారుడా కాదు ఆ కల వెలుగు బెట్ఫోర్డ్ జైలు చీకటి గోడలపై నీడలు పరిచింది ఆ జైలు గదికి రాజు బెన్యన్ ఆ దైవజ్ఞాని తనకి కనిపించిందంతా కాగితం మీద పెట్టాడు విజేత గొప్పవాడు క్షతగాత్రుడై నెత్తురొల్కుతూ ఊపిరితో మూర్చితుడై రణరంగంలో కడదాకా పోరాడుతూ నేలకొరిగిన వీరుడు అతని కంటే నిజంగా గొప్పవాడు